హాయ్ అండి. సాటర్డే ఈసారి గుణపాలతో దించేస్తారు Nag sir. అంటే మాటలతో కాదు, వీడియోలతో. ఈసారి Nag sir మాటలు తక్కువ, కానీ రియాక్షన్ అయిన వీడియోస్ని ప్లే చేసి ఒక్కొక్కళ్ళ కళ్ళు తెరిపించారు. దాంతోపాటుగా ఆడియన్స్ అభిప్రాయాన్ని తీసుకుని వైల్డ్ కార్డుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక నెత్తిన కిరీటాన్ని పెట్టి ఆ కిరీటం అవసరమా లేదా, తీసేయాలా తీసుకోవాలా అని చెప్పేసి అడిగారట. ఫస్ట్గా మన మాధురి గారి కిరీటం అయితే టిష్మని ఎగిరిపోయింది. ఎగిరిపోవాల్సిందే ఆవిడది, ఎందుకంటే చాలా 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 చండాలంగా మాట్లాడారు. ఇలా అనడంలో నాకు ఎటువంటి ఇది లేదు. ఎందుకు మాట్లాడారు ఆవిడ? కళ్యాణ్తో గొడవేసుకున్నారు. కళ్యాణ్ ఎంతో నిదానంగా మాట్లాడుతున్నా మాట్లాడుకున్నా నేను వేరే విధంగా మాట్లాడితే వేరే విధంగా మాట్లాడితే వేరే విధంగా అన్నాడు. మీరు మాట్లాడే తీరు ఈ విధంగా ఉంటే నేను కూడా వేరేగా మాట్లాడాలని అన్నాడు కళ్యాణ్. దానికి వేరే విధంగా అర్థాలు చేసి చాలా విధంగా ఇది చేస్తారు కళ్యాణ్. కానీ కళ్యాణ్ తప్పు లేకపోయినా కళ్యాణ్ సారీ చెప్పాడు. తర్వాత ప్రతి నిద్రపోవడం ఏ పండు బయటకే అని చెప్పేసి అనడం. నిదానంగా సాఫ్ట్గా మాట్లాడితే ఎవరైనా మాట వింటారు, లేకపోతే ఎవరో మాట వినరు, అంతే కదా. అక్కడున్న గిన్నె బొమ్మ అని అంటే ఎవరైనా అచ్చా సరే అని చెప్పి ఇచ్చేస్తారు. ఏ గిన్నె తీసుకురా అని అన్నాం అనుకోండి, ఏం చేస్తారో గిన్నెతో మట్టాలనిపిస్తుంది ఎవరికి, అంతే కదా. నాకైతే అలా కనిపిస్తుంది, మరి మీరు ఎంతమంది కనిపిస్తుందో నాకు తెలియదు. ఈ విధంగా తర్వాత ఆడియన్స్ని ఆ వీడియో ప్లే చేశారు. ఎవరు కళ్యాణ్కి ప్లస్ మాధురి గారికి జరిగిన సంభాషణ వీడియో ప్లే చేసి తర్వాత ఆడియన్స్ని అడిగారు, తన కిరీటం ఉండడం అవసరమా కాదా అని చెప్పేసి. ఫార్టీ పర్సెంట్ ఆడియన్స్ ఏం చేశారంటే ఓకే అని చెప్పారట, సిక్స్టీ పర్సెంట్ నో అని చెప్పారు. అందుకని మాధురి గారి కిరీటం తీసుకుని పక్కన పెట్టేస్తారు. అంటే ఆవిడకి ఏంటంటే ఎలిమినేషన్లో ఎవరైనా సేవ్ చేసే మంచి పవర్ దొరికింది ఆవిడకి. అందువల్లనే చుట్టూగా రా మా రాము అయితే మాధురి గారిని అసలు వదలే వదలలేదు. రాత్రి నిద్రపోకుండా వాళ్ళని తిడుతున్నా సరేను మాధురి గారికే సపోర్ట్ ఇచ్చాడు మన రాము, ఎందుకంటే ఆవిడ తనకు ఫేవర్గా యూజ్ చేస్తారు అని చెప్పేసి మాట. అందుకని ఇప్పుడు మాధురి గారి కిరీటం పోయింది కనుక ఇప్పుడు మాధురి గారి చుట్టూ ఎంతమంది ఈగల్లా తిరుగుతారో మనం కూడా చూడాల్సిందే, అవునా? అది అలా అయింది. నెక్స్ట్ ఒక్కొక్కరికి అదే విధంగా అడిగారు. తర్వాత ఆయిషా, ఆయిషా కూడా అది అవసరమా కాదా అని చెప్పేసి చాలా వరకు ఈ విధంగా అడిగి కొంతమంది కిరీటాలు పోయాయి, కొంతమంది కిరీటాలు అయితే ఉన్నాయి ఇలాగ. తర్వాత మెయిన్ విషయం ఏంటంటే రమ్యకి చాలా పెద్దగా పడింది దోసేస్. ఎందుకంటే రమ్య కళ్యాణ్ గురించి తనుజ గురించి చాలా వర్స్ట్గా మాట్లాడింది. ఆ వీడియోని రమ్య ప్లస్ కళ్యాణ్ ఇద్దరిని కూర్చోపెట్టి ఆ వీడియో ప్లే చేశారట. కళ్యాణ్ షాక్, ఆడవాళ్ళు పిచ్చోడు అన్న మాట ఏ ఎవరైనా తీసుకోగలరు, ఎవరైనా తీసుకోగలరు, ఎవరూ తీసుకోలేరు. ఆ వీడియో ప్లే చేయడంతో మరి ఇప్పుడు కళ్యాణ్ తన ఆటని మార్చుకుంటూ, కళ్యాణ్లో ఒకటే ఒకటి మైనస్ తనుజ వెంట పడడము అదొకటే, అదొకటి మాత్రం తప్పిపోతే టాప్ ఫైవ్లో మనం చూడొచ్చు కళ్యాణ్ది. తన ఆట అన్నీ బాగానే ఉంటాయి, మాట తీరు కూడా బాగుంటుంది. తను అగ్రెసివ్ అవ్వడు. ఈ కెప్టెన్సీ టాస్క్ అతనికి ఒక టాస్క్ నిజంగానే. ఈ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు గొడవలు గొడవలు వేసుకుంటే ఎంతో ప్రశాంతంగా నార్మల్గా శాంతంగా ఉండి నడిపించాడు నిజంగానే. అసలు రాము కంటే బాగా నడిపించేది కళ్యాణే, బెస్ట్ కెప్టెన్ అంటాను ఇంతవరకు అయిన దాంట్లో.
ఇప్పుడు వీడియో ప్లే చేస్తారట, అయిపోయింది. తర్వాత తనూజాను కూడా పిలిపించి తనూజాకి సపరేట్గా చేశారు. ఎందుకంటే తనూజ యొక్క అంటే తనకి ఇష్టమైతేనే కదా తను ఆ విధంగా చేతులు వేస్తాడు, తన తన యొక్క ఇది కూడా ఉంది కదా, తన యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండడం వల్ల అని రమ్య గారు మాధురి గారు ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. తనది కూడా అటువైపు నుంచి రెండు చేతులు కలిపితేనే చప్పట్లు అవుతాయనే డైలాగ్ కూడా వాడతారు. ఎవరు మన మాధురి గారు రమ్య గారు. ఆ వీడియో కూడా ప్లే చేస్తారట. తనుజ దానికి ఆన్సర్ కూడా చెప్పిందంట. తనుజ అసలే ఇమోషనల్ అయితే తనని ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారేమో అని చెప్పేసి అన్న కళ్యాణ్తో ఇంకా పూర్తిగా కట్ చేసేస్తుందో, లేకపోతే డెమో అండ్ రీతు గురించి కూడా ఇలాగే చెప్పినా కూడా ఆడియన్స్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్షిప్ని కంటి కంటిన్యూ చేశారు. ఇప్పుడు తనూజ కళ్యాణ్ కూడా అస్సలు మాట్లాడుకోవడం మానేస్తారా, లేకపోతే కొంచెం మాట్లాడుకుంటూ వాళ్ళ ఆట ఆడతారా అనేది మనం చూడాల్సింది. నాకైతే తనూజ కొంచెం ఓవర్ రియాక్ట్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుంది, వీళ్ళ ఆట ఏ విధంగా మారుతుంది అనేది చూడాలి. భరణి గారు అవుట్ అయిపోయారు అంటే ఎలిమినేట్ అయిపోయారని చాలా వరకు వినిపిస్తున్న సమాచారం మనకి. భరణి గారు వెళ్ళిపోతే ఇప్పుడు అన్నగారి కుటుంబం టప్పన పడిపోయింది కిందకి. ఇప్పుడు ఎవరి ఆట వాళ్ళు ఆడుకోవాలి. ఇప్పుడు కళ్యాణ్, డెమో, రీతు, తర్వాత దివ్యానికేతన్ కూడా ఇప్పుడు కళ్యాణ్తో మాట్లాడుతుంది. వీళ్ళ నలుగురు ఒకటై ఆట ఆడతారేమో అని నాకు అనిపిస్తుంది భరణి గారు వెళ్ళిపోవడం వల్ల. తర్వాత భరణి గారు ఎలిమినేట్ ఎలిమినేట్ అయిపోయారు. దీనివల్ల ఆట అనేది తీరు అనేది మారుతుంది. మరి ఇమాన్యుల్కి తన పవరాస్త్ర ఉపయోగించాడా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఉపయోగించలేదని నాకు తెలిసిన సమాచారం. అందుకనే భరణి గారు అవుట్ అయిపోయారు ninety nine point nine percent. దీంతో హౌస్ అంతా పూర్తిగా షేక్ అయిపోయిందని చెప్పేసి అనిపిస్తున్నది. మరి మీరేమనుకుంటున్నారు? నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.